వేములవాడ పట్టణంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రం అశోక్ నాలుగవ మహాసభల పోస్టర్ను బుధవారం ఆవిష్కరించారు. ఈ మహాసభలు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో సిరిసిల్లలో జరగనున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా గుర్రం అశోక్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల కారణంగా శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించడానికి ఉద్యమ పోరాటాల కార్యాచరణను రూపొందించినట్లు తెలిపారు. ఈ రెండు రోజుల కార్యక్రమానికి జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పరిశ్రమలు, పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులు, మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులు మరియు మండలాల నాయకులు చేరుకొని దాదాపు వెయ్యి మంది ప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ మున్సిపల్ అధ్యక్షులు సరిపల్లి నరేష్, కార్యదర్శి దొబ్బల లచ్చయ్య, యూనియన్ రాష్ట్ర నాయకులు వావిల లక్ష్మి, పట్టణ ఉపాధ్యక్షులు వావిలాల రాధ, పుప్పాల మమతతో పాటు కార్మికులు పాల్గొన్నారు.
Trade union C I T U Rajanna Sircilla జిల్లా మహాసభలు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో కార్మిక కేంద్రం పోరాటాల గడ్డ అయినటువంటి సిరిసిల్లలో నిర్వహించుచున్నాం. మరి ఈ యొక్క మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల వలన శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లు, వాటిని అధిగమించడానికి ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఈ రెండు రోజుల పాటు జరిగే మహాసభలకు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పరిశ్రమల సంస్థలలో పనిచేస్తున్నటువంటి పర్మనెంటు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులు, స్కీమ్ వర్కర్లు, జిల్లాలో మున్సిపల్, పట్టణాలు, అన్ని మండలాల రంగాలు, యూనియన్లు, కమిటీల నాయకులు, కార్యకర్తలు దాదాపు ఇరవై ఎనిమిది రంగాల నుండి దాదాపు వెయ్యి మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. వేలాది మందితో కార్మిక ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క మహాసభల ద్వారా జయ జయప్రదానికి మీ వంతు ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందించగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తున్నా. చెప్పుకొని